మనకు బాగా పరిచయం ఉన్నటువంటి లేఖన భాగము అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. అపొస్తలుల కార్యములు 12వ అధ్యాయము 5వ వచనాన్ని అందరం కలిసి చదువుకుందాం. పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాశక్తితో దేవునికి ప్రార్థన చేసిండెను. ప్రభు ఈ మాటల ద్వారా మాట్లాడి మనతో సహాయం చేయనుగాక. పేతురు కొరకు వాళ్ళు ఏమని ప్రార్థన చేస్తున్నారు? 5వ వచనంలో పేతురు చెరసాల్లో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు ఏం చేస్తుందంట? అత్యాశక్తితో దేవునికి ప్రార్థన చేస్తున్నారంట కదా. కాబట్టి మరి ఇప్పుడు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు కావలి వారిని దాటుకు రావాలి. మొదటి గుమ్మం, రెండో గుమ్మం, మూడో గుమ్మం దాటుకుంటూ రావాలి. వాళ్ళందరూ దాటుకుని రావటం చాలా కష్టం. ఎక్కడో చెరసాల్లో బంధించబడి ఉన్నాడు. అనేక మంది సైనికులు తన కావలుగా ఉన్నారు. మరి వాళ్ళందరూ తప్పుకు రావడం చాలా కష్టం. తెల్లవారితే తనను కూడా ఏం చేస్తారంటే ఖడ్గంతో చంపివేస్తారు. అయితే అతని కొరకు సంఘం ఏం చేస్తుంది? అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంది. కాబట్టి మరి ఈ సంఘ ప్రార్థనలో కూడా దేవుడు మనకు తెలియజేసేది ఏంటంటే, మనం కూడా దైవ సేవకుల కొరకు వారిని దేవుడు ఇంకా బలపరిచి, ఇంకా వారిని అభివృద్ధి పరిచి, ఆరోగ్యాలు ఇచ్చి వారిని ధైర్యంగా దేవుని ఆత్మచేత నింపబడి వాడబడేటట్లుగా వారి కొరకు మనము ప్రార్థన చేయాలి. ఇప్పుడు సంఘం పేతురు కొరకు ఏం చేస్తూ వచ్చింది? అత్యాశక్తితో ప్రార్థన చేస్తుంది. అయితే వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు, వారందరూ ప్రార్థన చేస్తున్నారు. అయితే వాళ్ళ ప్రార్థన దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? వారి ప్రార్థన దేవుడు విన్నాడు. వారి ప్రార్థన దేవుడు ఒక దూతని పంపించినాడు. ఇప్పుడు దేవుని యొక్క దూత ఏం చేస్తూ వచ్చినాడు? చెరసాల్లోకి వెళ్ళి పేతురు దగ్గర నిలిచి పేతురు ఉన్నటువంటి గదిలో వెలుగు ప్రకాశిస్తూ వచ్చిందంట. దూత పేతురు పక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి మరి అతను ఏం చేస్తూ వచ్చిందంట? లేపగా సంకెళ్ళు అతని చేతుల్లో నుండి ఊడిపడెను అని రాయబడింది. అంటే పేతుర్ని ఏం చేస్తూ వచ్చినాడు దేవదూత? వెళ్ళి తనను తట్టి లేపి నువ్వు లేచి నడమని చెప్తూ వచ్చినప్పుడు తనకున్నటువంటి సంకెళ్ళు ఊడిపోతూ వచ్చినాయి. అంటే సంఘం ప్రార్థన చేస్తుంటే సంకెళ్ళు ఏమైపోయినాయి? ఊడిపోయినాయి, బంధకములు విడిపోయినాయి కదా, చెరసాల పునాదులు కదిలిపోయినాయి కదా. కాబట్టి ఇప్పుడు నా ఎమ్మటి రమ్మని చెప్పి మరి పేతుర్ని బయటకు తీసుకుని వస్తున్నాడు దేవదూత. పేతురు అనుకుంటున్నాడు ఇది కళ అనుకుంటున్నాడు. అది కళ అని అనుకుంటే పేతుర్ని దూత ఏం చేస్తూ వచ్చినాడు అంటే ఎలపలకు తీసుకుని వచ్చి పేతుర్ని విడిచిపెట్టినాడు అనమాట. చూడండి ఆ మాట చదువుకుందాం. 11వ వచనం, 12వ అధ్యాయం అపొస్తలుల కార్యములు 11వ వచనం.
పేతురుకు తెలివి వచ్చి ప్రభువు తన దూతను పంపి హేరోదు చేతుల నుండి యూదుల ప్రజల నాకు చేయను ఉద్దేశించిన వాటన్నిటి నుండి నన్ను తప్పించున్నాడని ఇప్పుడు నాకు నిజంగా తెలిసి ఉన్నదని అనుకుని, అంటే దేవుడు ఇప్పుడు దేవుని దూతే వచ్చి నన్ను బయటకు తీసుకొచ్చాడని పేతురు తెలుసుకుని ఇప్పుడు ఎక్కడికి వచ్చినాడంట? 12వ వచనంలో ఇట్లు ఆలోచించుకుని అతడు మార్కను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేస్తుండిరి. ఇక్కడ మనం చూస్తే అక్కడ మార్త అనేటువంటి అక్కడ మార్క్ అనేటువంటి మారుపేరు గల అక్కడ మరి మరియా అనేటువంటి ఒక ఆమె అక్కడ ఉందన్నమాట. అది అక్కడ ఒక ఇల్లు ఉంది, అక్కడ ఒక మంచి బిల్డింగ్ ఉంది. అయితే వాళ్ళందరూ కూడా ఎందుకంటే ఆ రోజుల్లో సంఘాలు ఎక్కడ కూడా సంఘాలు ఉంచడం లేదు, ప్రార్థన చేసేవాళ్ళు ఉంచడం లేదు. కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏం చేస్తూ వచ్చినారంటే అక్కడ మార్కను మారుపేరు గల యోహాను తల్లి అయిన మరియా ఇంటికి వచ్చినారంట. కాబట్టి ఇక్కడ మరియా ఇంటికాడ అనేకులు కూడి ఏం చేస్తున్నారు? అక్కడ అనేకులు కూడి ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. పేతురు ఏం చేశాడంటే ఖచ్చితంగా వీళ్ళు అక్కడ ఉంటారు మన వాళ్ళు అంతా అని చెప్పి పేతురు వెళ్ళి ఆ గృహాన్ని ఏం చేస్తున్నాడు? అక్కడికి వెళ్ళి తలుపు తడుతున్నాడు. 13వ వచనం, అతడు తలవాకిటి తలుపు తడుచుండగా రోదే అని ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషం చేత తలుపు
పరిగెత్తుకుని పోయి
తీక లోపలికి పరిగెత్తిగుని పోయి
పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపి.
పేతురు తలుపు దగ్గర నిలుచున్నాడని తెలిపెను. అందుకు వారు నువ్వు పిచ్చిదానివనిరి. అయితే తాను చెప్పినదే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతనిని దూత అనిరి. ఇక్కడ మనం చూస్తే పేతురు వచ్చి తలుపు తడుతా ఉన్నాడు. తడుతా ఉంటే అందరు ప్రార్థన చేస్తున్నారు. అందరు ప్రార్థన చేస్తుంటే అక్కడ ఒక చిన్నది ఉంది. ఆమె పేరేంటట? రోదే. ఈ రోదే అనేటువంటి చిన్నది అక్కడ ఆలకిస్తుందంట. ఆమె ఏం చేస్తూ వచ్చిందంటే ఈమె ఆలకిస్తూ వచ్చిందంట. రోదే అనే ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను. అందరూ ప్రార్థన చేస్తున్నారు. ఈ చిన్నదానికి శబ్దం వినపడింది. ఏదో శబ్దం వస్తుంది, తలుపు కొడుతున్నారు ఎవరో అని చెప్పి, ఎవరో చూద్దామని చెప్పి వచ్చి తలుపు దగ్గర నిలబడి ఆ స్వరం ఎవరిదో విందామని చెప్పి వచ్చినప్పుడు పేతురు పిలుస్తూ ఉన్నాడు. పిలుస్తున్నప్పుడు ఆ స్వరాన్ని గుర్తుపట్టింది ఆమె. స్వరాన్ని గుర్తుపట్టి సంతోషం చేత ఏం చేస్తూ వచ్చిందంట? తలుపు తీక ఏం చెప్పింది? వాళ్ళందరికీ వెళ్ళి చెప్పింది, ఇదిగో పేతురు వచ్చినాడు, ఇప్పుడు మనం చేసే ప్రార్థన, ఇప్పుడు వాళ్ళు చేసే ప్రార్థన ఏమైంది? కార్యరూపం దాల్చి పేతురుని ఏం చేస్తూ వచ్చినాడు దేవుడు? బయటికి తీసుకుని వచ్చినాడు. వారు చేసిన ప్రార్థన కార్యరూపం దాల్చిందని వారు ఎరగట్లేదు. ప్రార్థన చేస్తున్నారు కానీ ప్రార్థన దేవుడు అంగీకరించేశాడు. దేవుడు ప్రార్థన చేసిన ప్రార్థన కార్యరూపం దాల్చింది, గొప్ప కార్యం దేవుడు చేశాడు. పేతుర్ని తీసుకుని వచ్చినాడు. తీసుకుని వచ్చి గుమ్మం దగ్గర నిలబెట్టినాడు. పేతురు వచ్చి పిలుస్తున్నాడు, కానీ సంఘం నమ్మటం లేదు. ప్రార్థన చేస్తున్నారు కానీ వాళ్ళకి ఇంకా పేతురు రాడు. ప్రార్థన అయితే చేస్తున్నారు కానీ ఇంకా పేతురు రాడు అనేటువంటి, ఇంకా రాలేదు అనేటువంటి అవిశ్వాసంతోనే ఉన్నారు. ఆల్రెడీ ప్రార్థన ఏమైంది? కార్యరూపం దాల్చింది. దేవుడు గొప్ప కార్యం చేస్తూ వచ్చినాడు. పేతురు వచ్చినాడు, అక్కడ నిలబడ్డాడు. కానీ ప్రజలు ఏం చేస్తున్నారు అక్కడ? నమ్మటంలా. ఈ చిన్నది చెప్పింది, ఇదిగో పేతురు వచ్చినాడు, పేతురు స్వరం నేను వింటూ వచ్చినాను కాబట్టి అని చెప్తూ వచ్చినప్పుడు ఏమంటున్నారు ఆమె? ఊరుకో సాలుగా, నువ్వు పిచ్చిదానిలాగా ఉన్నావు అంటే ఆమెను ఏమంటున్నారు అంటే వాళ్ళు పిచ్చిదంటున్నారు అనమాట. ఆమె అంటుంది, 14 వచనం చూడండి, ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి సంతోషం చేత తలుపు తీక లోపలికి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు దగ్గర నిలుస్తున్నాడని తెలిపెను. అందుకు వారు నువ్వు పిచ్చిదానివనిరి, అయితే తాను చెప్పిందే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతని దూత అనిరి. ఇక్కడ పేతురు వచ్చాడని చెప్తున్నారు కానీ ఆమె వాళ్ళు ఏం చేయట్లేదు, నమ్మటం లేదు. ఏ ఊరుకో చాలు కానీ పేతురు ఎక్కడ వస్తాడు, నువ్వు పిచ్చిదానిలాగా ఉన్నావు ఊరుకో అంటున్నారు. అయినా సరే ఆమె ఏమంటుంది, లేదు లేదు పేతురు వచ్చినాడు అని చెప్పి ఏం చేస్తుందంట ఆమె? దృఢంగా చెప్తుందంట. అంటే గట్టిగా చెప్తుంది, దృఢంగా చెప్తుంది, నిజం, నేను చెప్పిందే నిజం, నా మాట వినండి మీరు, నిజంగా వచ్చినాడు పేతురు అని. వాళ్ళు అంటున్నారు ఆ దూత వచ్చినాళ్లే, పేతురు ఎక్కడ వస్తాడు అంటే ప్రార్థన చేస్తున్నారు కానీ వారిలో ఏముంది, ఇంకా పేతురు రాడు. ఎందుకంటే అంతకితం రోజునే యాకోబుని ఏం చేశారు, ఖడ్గంతో చంపేశారు. కానీ ఈమెలో ఒక గొప్ప విశ్వాసం ఉంది. ఈమంటుంది, ఆమె చెప్పిందే నిజమని ఏం చెప్తుందంట దృఢముగా. 15 వచనం చూడండి, అందుకు వారు నువ్వు పిచ్చిదానివనిరి, అయితే తాను చెప్పిందే నిజమని ఆమె దృఢముగా చెప్పినప్పుడు వారు అతన్ని దూత అనిరి కదా. అక్కడ మనం చూసినట్లయితే పేతురు ఇంకా తడుతూనే ఉన్నాడు. వీళ్ళు అంటున్నారు ఆ దూత వచ్చి తడుతున్నాడు కావసరంలే. కాబట్టి వాళ్ళ అవిశ్వాసం. కానీ ఈమెలో ఉన్నటువంటి విషయం ఏంటంటే ఈ రాత్రిక సమయంలో రోదే అనేటువంటి చిన్నదాని విషయంలో మనం కొన్ని విషయాలు మనం నేర్చుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు అనేవాళ్ళు కూడా, చిన్నది అంటే దాదాపు 12 సంవత్సరాల లోపు వారందరిని కూడా ఏమంటారు, చిన్నది అంటారు అన్నమాట.
12 సంవత్సరాల లోపు వాళ్ళందరినీ కూడా చిన్నది అంటారు. అంటే చిన్నపిల్లల్ని కూడా మనం దేవుని యొక్క మందిరానికి ఏం చేయాలి? తీసుకుని రావాలి. చిన్నపిల్లల్ని కూడా ఎక్కడికి తీసుకురావాలి? ఆదివారం నాడు తీసుకొస్తాం. మరి సంఘ ప్రార్థన కూడా ఏం చేయాలి? పిల్లలను తీసుకురావాలి. ఈ తల్లిదండ్రులు ఈ చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చినట్టున్నారు. ఈ చిన్నపిల్ల ఎక్కడుంది? దేవుని మందిరంలో ఉంది. మొట్టమొదట ఈ చిన్న పిల్లలు ఉన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈమెలో మనం చూసినట్లయితే ఈమెలో ఉన్నటువంటి ఒక గొప్ప విషయం ఏంటంటే, ఈమె దేవుని యొక్క మందిరంలో ఉంది. దేవుని యొక్క సమాజంగా కూడుకునేటువంటి ఆ యొక్క ఆ మందిరంలో లేదా ఆ మేడగదిలో ఉంది ఆమె. అంటే ఈమె దేవుని యొక్క మందిరం అంటే ఈమెకి పరిచయం ఉంది, దేవుని మందిరానికి వస్తూ ఉంది, దేవుని ప్రార్థన మందిరం అనేటువంటి అవగాహన కలిగినటువంటి ఆ చిన్నదామె. కాబట్టి అనేక మంది దేవుని మందిరానికి ప్రార్థన కూడికి రారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, పిల్లలు ఎంతమంది వచ్చారు? ఇద్దరు మాత్రమే వచ్చినారు. సురేష్ అన్న తీసుకొస్తాడు వాళ్ళిద్దరిని ఎట్లగొట్ట. కాబట్టి పిల్లల్ని ఏం చేయాలి చెప్పండి? మనం కూడా తీసుకురావాలి అందరినీ. ఇప్పుడు అనేక మంది పిల్లలు ఉన్నారు మన సంఘంలో. పిల్లలు ఏరి? పిల్లలకు ప్రార్థన ఏది? ఒకవేళ తల్లిదండ్రులు తీసుకురావాలన్న పిల్లలు వచ్చే స్థితిలో లేరు. కాబట్టి కానీ రోదే ఏం చేస్తుంది? ఈమె దేవుని యొక్క మందిరానికి తీసుకురాబడింది, దేవుని మందిరానికి వచ్చింది, దేవుని మందిరంలో ఉంది. అంతేకాదు ఆమె సహవాసంలో ఉంది, అంటే సంఘంతో ఉంది. ఎక్కడైతే దేవుని నామాన్ని బట్టి ప్రార్థన చేస్తారో వాళ్ళ మధ్యలో ఉంది ఆ చిన్నది. సంఘంతో కలిసి ఉండాలి. ఇప్పుడు మనకు ఈ యొక్క మరి ఈ రోదే అనేటువంటి చిన్నది మనకు నేర్పించే మొదటి విషయం ఏంటంటే, దేవుని మందిరం అనేది మనం దేవుని మందిరానికి అన్ని కొడుకులకి మనం వచ్చేవారంగా ఉండాలి. రెండో విషయం మనకు ఏం జ్ఞాపకం చేస్తుందంటే, ఈమె సంఘంలో ఉంది. వ్యక్తిగతంగా ఇంటికాడ ఉండి ప్రార్థన చేసుకుంటారు కొంతమంది. ఇంటికాడ ఉండి ప్రార్థన చేసే కంటే కూడా సంఘం ఎక్కడైతే ఉందో సంఘంతో కూడి ప్రార్థన చేయటం అనేది ఒక బలమైనది అనమాట. ఇప్పుడు ఒక కట్టె, ఒక పుల్ల ఉంది, పోయే కట్టె పుల్ల ఉంది. కట్టెలన్నీ కూడా ఏమవుతాయి? ఇన్ని ఉంటే ఎక్కువ శాఖ వస్తుంది. ఎన్ని పొలలు ఉంటే అన్ని అంత శాఖ ఎక్కువ వస్తుంది. మరి ఇన్ని పొలలు కాలుతున్నాయి అనుకో, ఇన్ని కట్లు కాలుతున్నాయి అనుకోండి, వాటిలో నుంచి ఒక కట్టెని తీసివేస్తే ఆ కట్టె ఏమైంది? ఆరిపోద్ది. అదే ఈ కట్టి కూడా కాలే కట్టెలతో దీన్ని కూడా పెడితే మంట ఎక్కువ వస్తుంది, కాలుతూ ఉంటుంది, అది తొందరగా కాలుతుంది. అట్లాగే ఆత్మీయంగా కూడా మనం కూడా దైవ సన్నిధిలో సంఘముతో ఉండాలి. సంఘంలో ఉండి మనం ప్రార్థన చేసేవారమై ఉండాలి.
ఈ చిన్నదానికి సంఘంతో కలిసి సహవాసములో కలిసి ఉండాలి. దేవుని ప్రజలైనటువంటి వారి సహవాసాన్ని ఈ చిన్నది మనకి ఏమి నేర్పిస్తుందంటే ఆమె సహవాసాన్ని జ్ఞాపకం చేస్తుంది. సహవాసంలో ఉంది, సంఘంలో ఉందన్నమాట. ఇదే అపోస్తుల కార్యంలో రాయబడింది. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసం ఎందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన చేయటం ఎందును ఎడతెక్కున్నారంట. ఈ చిన్నది కూడా ఎక్కడుంది? సహవాసంలో ఉంది, సంఘముతో ఉంది, సంఘంలో ఉంది, ప్రార్థన చేసే ప్రజల్లో ఉంది. అంతేకాదు, అప్పుడు సమయం ఎంత అవుతుంది? మధ్యరాత్రి అవుతుంది. మధ్యరాత్రి కూడా ఏ చిన్నపిల్లలన్నా మెలకుకుంటారా? ఈ చిన్నపిల్ల మెలకుగుంది. ప్రార్థన చేసేటప్పుడు చిన్నపిల్లలు ఏం చేస్తారు? ఆల్ నైట్ ప్రేయర్ జరుగుతుంది అనుకోండి, సర్వసాధారణంగా పిల్లలు పడుకుంటారు. కానీ ఈ పిల్ల పడుకోవాలా? ఈ చిన్నది మెలకువ కలిగినటువంటి చిన్నది. చిన్నతనం నుండి దేవుడు ఒక వ్యక్తిని గురించి దేవుడు బైబిల్లో రాసి పెట్టాడు అని అంటే ఖచ్చితంగా ఆమె ఎడల ఆమె ఎన్నో గొప్ప విషయాలు చేసుంటేనే వాళ్ళ గురించి రాస్తాడు. ఈమె గురించి 3 వచనాల్లోనే రాయబడుతూ వచ్చింది. 13, 14, 15 వచనాల్లో మాత్రమే ఈమె కనపడుతుంది. కానీ ఆమె గురించి దేవుడు ఎన్నో విషయాలు అక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఆ చిన్నది ఏం చేస్తూ వస్తుంది? ఆమె మెలకువ కలిగి ఉందన్నమాట. నాకెందుకులే పెద్దోళ్ళు చేసుకుంటారులే అని చెప్పి ఊరుకోవట్లే. ఆమె ఆ ప్రార్థన చేసే వారితో కూడా ఆమె ఏం చేస్తుందంట? మెలకువ కలిగి ఉందన్నమాట. మెలకువ కలిగి నుండి ఇప్పుడు ఏం చేసిందంటే, పేతురు తలుపు కొడుతుంటే ఈమె పేతురు స్వరాన్ని గుర్తుపట్టింది. కాబట్టి మెలకువ కలిగినటువంటి అనుభవంలో మనం కూడా ప్రార్థనలో మనం మెలకువ కలిగి ఉండాలి. నేను ఒక కరీంనగర్లో సేవ చేసినప్పుడు అప్పుడప్పుడు నెలకు ఒకసారి ఆల్ నైట్ పీరియడ్ జరిగేది. ఒక అతను ఏం చేసేవాడంటే వచ్చేటప్పుడే దుప్పటి తెచ్చుకునేవాడు అనమాట. యవనస్తుడే వచ్చేటప్పుడే దుప్పటి తెచ్చుకుని కూసేపు వాక్యం విని హాయిగా నిద్రపోయేవాడు. వాళ్ళ కొడుకు రాత్రి అంతా మెలకువగా ఉండేవాడు అనమాట. కొంతమంది అట్లా మెలకువ కలిగి ఉంటారు, అట్లా మెలకువ కలిగి ఉంటారు. మనం కూడా ఏం చేయాలంటే ప్రార్థనలో మెలకువ కలిగి ఉండాలి. ఈ చిన్నది కూడా ప్రార్థనలో మెలకువ కలిగి ఉంది. ఇప్పుడు ఏమిలో ఉన్నటువంటి విషయం దేవుడు మనకి ఏం జ్ఞాపకం చేస్తున్నాడు? ఈ సంఘ ప్రార్థనలో దేవుడు మనకి ఏం జ్ఞాపకం చేస్తున్నాడు అంటే, ఈ చిన్నది ఎక్కడుంది? మందిరంలో ఉంది. ఈ చిన్నది ఎక్కడుంది? సంఘంలో ఉంది, సహవాసంలో ఉంది. ఈ చిన్నది ఏం చేస్తుంది ఇప్పుడు? మెలకువ కలిగి ఉంది. ఈ చిన్నది ప్రార్థన చేసేవారిలో ఉంది. నాలుగో విషయం ఏంటంటే ప్రార్థన చేసేవారిలో ఉంది. ప్రార్థన చేసేవారిలో మరి అక్కడ పెద్దవాళ్ళతో వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు. మామూలు ప్రార్థన కాదు వాళ్ళు చేసేది. ఎలాంటి ప్రార్థన అంట? అపోస్తుల కార్యములు 12 అధ్యాయం 5వ వచనములో ఎలాంటి ప్రార్థన అది? అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నారు. ఈ చిన్నది కూడా ప్రార్థన అనుభవం కలిగినది. అందుకని చిన్నపిల్లల్ని మనం ఏం చేయాలి? ప్రార్థనకు తీసుకురావాలి. వాళ్ళకి ప్రార్థన అలవాటు చేయాలి, నేర్పించాలి.
చిన్నతనం నుండి ఏం చేయాలి? వారికి ప్రార్థన అనేది నేర్పించాలి, సంఘ ప్రార్థనకు నడిపించాలి. వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. చిన్నపిల్లల ప్రార్థన దేవుడు వింటాడు, చిన్నవారి ప్రార్థన దేవుడు, వాళ్ళ హృదయం కల్మషం లేని హృదయం కాబట్టి దేవుడు వారి ప్రార్థన వింటాడు. కాబట్టి ఈమె చిన్నది కూడా, ఈ చిన్నది కూడా ఏం చేస్తుంది? ఈ రోదే అనేటువంటి చిన్నది ఏం చేస్తుంది? అక్కడ ప్రార్థనలో గమనిస్తుంది అన్నమాట కదా. ప్రార్థనలో ఉంది. ప్రార్థన అంటే చాలామంది ప్రార్థన కూడికంటే రారు కదా, యవనస్తులు పిల్లలు చాలామంది రారు. కానీ చిన్నది ఏం చేస్తుంది? వస్తుంది. ప్రార్థనకు వెళ్దాం, ప్రార్థనకు వెళ్దాం. కొంతమంది చిన్న పిల్లలు ఏం చేస్తారంటే, మందిరానికి వెళ్దాం మమ్మీ, ప్రార్థనకు వెళ్దాం మమ్మీ అని చెప్పి కొంతమంది పిల్లలు త్వరపెడుతూ ఉంటారనమాట. అట్లాంటి పిల్లలుగా ఉండాలి. కాబట్టి ఈ చిన్నదే కానీ ఆమెలో ఆత్మీయత చాలా ఉందన్నమాట. ఆమె ఎక్కడుంది? ప్రార్థన చేసేవారిలో ఉండాలి. ప్రార్థన చేయాలి. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె పేతురు కొరకు ప్రార్థన చేస్తుంది. ఆమె కూడా ప్రార్థనలో ఉంది, ప్రార్థన చేసేవారిలో ఉంది కదా. తర్వాత ఆమె విశ్వాసం కలిగిన అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే ఆమె ఏం చెప్తుందంటే, పేతురు వచ్చినాడని వీళ్ళందరూ నమ్మట్లేదు, కానీ ఆమె నమ్ముతుంది. ఆమె ఏం చెప్తుంది? వీళ్ళందరూ ఏమంటున్నారు? నువ్వు పిచ్చిదాన్ని ఊరుకుండు. తెలంగాణలో ఏమంటారంటే, తెలంగాణలో అంటారు, ఏ ఊకుండు, మాట్లాడుకో, సప్పుడు చేయకో అంటారు. అంటే ఇక్కడ కూడా ఏం రాయబడింది? ఊరకుండు అంటున్నాడు. అంటే నువ్వు ఊరుకో, మాట్లాడుకో, మౌనంగా ఉండు, పిచ్చిదానిలాగా ఉండవు, నువ్వు పిచ్చిదానిలాగా ఉండవు, నీకు ఇప్పుడు ఎక్కడ వస్తాడు పేతురు అంటే వాళ్ళు నమ్మట్లేదు. కానీ ఈమె ఏం చెప్తుంది చెప్పండి? ఈమె నమ్ముతుంది. 15 వచనం చూడండి. అందుకు వారు నువ్వు పిచ్చిదానివనిరి, అయితే తాను చెప్పిందే నిజమని ఆమె ఏం చేస్తుందంట? దృఢంగా చెప్తుందంట. నేను చెప్పిందే నిజం. ఆమె విశ్వాసంతో చెప్తుంది, నమ్మికతో చెప్తుంది. ఖచ్చితంగా పేతురు వచ్చినాడు కదా. ఒకసారి మరి వర్షం కొరకు ప్రార్థన చేస్తున్నారంట. ఒక సంఘంలో వర్షం కొరకు ప్రార్థన చేస్తున్నారంట. ఉపవాస ప్రార్థన. 40 దినాలు వర్షం కొరకు ప్రార్థన చేస్తున్నారంట. 40వ రోజున ఒక చిన్నపిల్ల ఏం చేసిందంట? ఒక చిన్నది గొడుగు పట్టుకుని వచ్చిందంట. అందరూ అంటున్నారంట, గొడుగు ఎందుకు తీసుకొచ్చావు, గొడుగు ఎందుకు తీసుకొచ్చావు అంటున్నారంట. ఈ చిన్నదానిదంట, వర్షం వస్తుంది కదా ఈరోజు, వర్షానికి తడవకుండా ఉండాలని గొడుగు తెచ్చాను అందంట. అట్లాగే 40వ రోజు అయిపోయింది, ఫుల్ వర్షం వచ్చిందంట. అప్పుడు ఈ చిన్నది గొడుగేసుకుని వెళ్తుందంట. అప్పుడు వాళ్ళందరూ సిగ్గుపడ్డారు. ఎందుకంటే ఆ చిన్నది విశ్వాసంతో వచ్చింది. ఎలాంటి విశ్వాసంతో వచ్చింది? వర్షం అనేది ఖచ్చితంగా వస్తుంది, వర్షం పడుతుంది అనే విశ్వాసంతో గొడుగు పట్టుకొచ్చింది. ఆ చిన్నది విశ్వసించినట్లుగానే వర్షం పడింది. ఈ చిన్నది కూడా వీళ్ళందరికీ ఏమి లేదు, పేతురు అంటే నమ్మట్లా. అసలు పేతురు ఏంటి రావటం ఏంటి అంటే, వీళ్ళు నమ్మని విషయం ఏంటంటే పేతురు రాడు. ప్రార్థన అయితే చేస్తున్నారు కానీ ప్రార్థన అయితే చేస్తున్నారు కానీ పేతురు అయితే రాడు. అంటే ప్రార్థన చేస్తున్నారు కానీ పేతురు వచ్చాడు ఆల్రెడీ. ప్రార్థన ఏమైంది? కార్యరూపం దాల్చి దేవుడు కార్యం చేసి పేతురు గారిని ఎక్కడ తీసుకొచ్చాడు? దేవుని సన్నిధి తీసుకుని వచ్చినాడు. కానీ వీళ్ళు నమ్మటం లేదు. ఆమె చెప్తుంది, ఆమె దృఢంగా చెప్తుంది. అంటే ఈ చిన్నదానిలో ఉన్నటువంటి నమ్మకత్వం చూడండి, ఆమెలో ఉన్నటువంటి నమ్మిక, దేవుని ఆమె మరి దేవుని విషయంలో ఆమె కలిగి ఉన్నటువంటి విశ్వాసం, రోది అనేటువంటి చిన్నది ఆమెలో ఉన్నటువంటి విశ్వాసం కదా. అంతేకాదు, మరి ఆరో విషయం మనకి ఏం జ్ఞాపకం చేయబడుతుందంటే ఆమె పేతురు స్వరం వింది. అంటే ఒక వ్యక్తి స్వరం వినాలి. ఇప్పుడు మీరు ఉదాహరణకి నేను మధ్యరాత్రి కాడ మేము వచ్చి తలుపు కొట్టామనుకోండి, నా స్వరం అని మీకు ఎట్లా తెలుస్తుంది? బాబురావు అన్నే వచ్చాడు అనేది స్వరం మీకు ఎట్లా తెలుస్తుంది? పరిచయం ఉంటే తెలుస్తుంది. పరిచయం లేకపోతే నేను వచ్చి తలుపు కొట్టాను అనుకో, ఏమో ఎవరో వచ్చినట్టున్నారు చూడండి, ఎవరో వచ్చి తలుపు కొడుతున్నారు అంటారు. అదే పరిచయం ఉంటే ఆ ఫలానా పాస్టర్ గారు వచ్చినట్టున్నాడు, ఆయన వచ్చాడు తలుపు కొడుతున్నాడు అంటారు. అంటే ఈ చిన్నది కూడా ఏం కలిగి ఉంది అంటే పరిచయం కలిగి ఉంది. దైవ సేవకులతో మనం పరిచయం కలిగి ఉండాలి. చిన్నపిల్లలు కూడా ఏమై ఉండాలి? దైవ సేవకులతో పరిచయం కలిగి ఉండాలి. ఆ స్వరం ఎట్లా ఏంటిది? ఇప్పుడు భక్ష్యం గారి స్వరం వినాలనుకోండి, లేదా ఇక్కడ నాకంటే ముందు ఎంతోమంది దైవ సేవకులు చేసి వెళ్ళినారు, వాళ్ళతో పరిచయం ఉంటేనే ఆ ఫలానా వ్యక్తి స్వరము అని గుర్తుపట్టగలం. ఈ చిన్నది కూడా ఆ దైవజన పేతురు స్వరాన్ని ఆమె అనేక సార్లు వినింది అన్నమాట. పేతురు స్వరాన్ని ఆమె అనేక సార్లు వినింది. అందుకని పిలవంగానే ఆ పేతురు స్వరాన్ని ఏం చేసింది? ఆమె గుర్తుపట్టింది. అంటే ఈమె దైవ సేవకులతో పేతురు ప్రసంగాన్ని ఎన్నోసార్లు వింటూ వచ్చింది, పేతురు మాటలు ఎన్నోసార్లు వింటూ వచ్చింది అనమాట. కానీ వీళ్ళు గుర్తుపట్టలేకపోతున్నారు, కానీ ఆ చిన్నది గుర్తుపడుతుంది. అంటే పేతురు స్వరాన్ని వినగలిగింది అని అంటే ఆమె ఎంతో పేతురుతో పరిచయం కలిగి ఉంది. మరి ఎన్నోసార్లు పేతురు యొక్క మాట ఆమె వింటూ వచ్చింది కనుక ఈ తలుపు ఈ పిలిచేది పేతురు అని ఆమె గుర్తుపట్టింది. మిగతా వాళ్ళు ఏమంటున్నారంటే గుర్తుపట్టలేకపోతున్నారు. ఏమో ఎవరో వచ్చినారు చూడండి, ఎవరో వచ్చినారా అని మనం కొన్ని కొన్నిసార్లు అంటూ ఉంటాం. కానీ చిన్నది ఏం చేస్తుందంటే డైరెక్ట్ గుర్తుపడుతుంది, పేతురే ఆ స్వరం నాకు తెలుసు, ఖచ్చితంగా అది పేతురు స్వరమే, పేతురే వచ్చినాడు అంటే ఆమె దైవజనులతో పరిచయం కలిగి ఉంది. చిన్నపిల్లే కానీ ఏం కలిగి ఉంది? సేవకులతో ఎన్నోసార్లు ఆ వాక్యాన్ని ఆమె విని ఉండొచ్చు, ఎన్నోసార్లు ఆ మాటలు విని ఉండొచ్చు. కాబట్టి అంత దగ్గరగా ఆమె ఉంటూ వచ్చిందనమాట. అందుకని పేతురు స్వరాన్ని ఆ చిన్నది ఏం చేస్తూ వచ్చింది? వింటూ వచ్చింది కదా. కాబట్టి రోది అనేటువంటి మాటకు అర్థం ఏంటి? గులాబీ పువ్వు అని అర్థం అనమాట. అంటే ఎంతో గులాబీ పువ్వు అంటే చాలా మందికి ఇష్టం కదా, అందరికి ఇష్టమే.
ఈ లోకంలో గులాబీ పువ్వు, మల్లె పువ్వు అంటే ప్రతి ఒక్కరు ఇష్టపడతారు అనమాట. ఎందుకంటే దాన్ని ఇష్టపడినటువంటి వాళ్ళు ఎవరో ఉండరు. అంటే ఈ చిన్నది కూడా ఎలాంటిదంటే, రోదే అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే గులాబీ పువ్వు అని అర్థం అనమాట. అంటే ఒక వికసించేటువంటి, అనేక మందికి సువాసన ఇచ్చేటువంటి ఒక మాదిరికరమైనటువంటి ఆ వ్యక్తిగా, ఆ బిడ్డగా ఆమె జీవిస్తూ వచ్చింది. అందుకని దేవుడు ఆమె గురించి మరి ఇక్కడ అనేక విషయాలు మనం చూస్తున్నాం, చదువుకుంటున్నాం. ఇక్కడ మరి ఇంతమందిలో ఆమె గురించి ఇక్కడ ఎంతోమంది ప్రార్థన చేస్తున్నారు, చాలామంది ప్రార్థన చేస్తున్నారు. బైబిల్ ఏం రాయబడిందంటే 12వ వచనంలో అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేస్తుంటారు. అనేకులు ఉన్నారు అక్కడ, ఎవరెవరో చాలామంది ఉన్నారు అక్కడ. కానీ ఎవరి పేరు రాశారు? రోదే అనేటువంటి చిన్నదాని పేరు రాశారు కదా. మరి ఆమె పేరు దేవుడు ఎందుకు రాశాడు? అక్కడ చాలామంది ఉన్నారు కదా. ఆ చిన్నది ఒక ప్రత్యేకమైనది. అంటే నీవునే మనం కూడా ఒక ప్రత్యేకమైన వారంగా, ఒక వికసించేటువంటి, ఇతరులకు అనేక మందికి ఒక సువాసన ఇచ్చేటువంటి బిడ్డలంగా, ఒక మాదిరికరమైనటువంటి వ్యక్తులంగా మనం కలిగి ఉండాలనేదే ఆ చిన్నదానిలో నుండి మనకు నేర్పించేది కదా. ఇప్పుడు మనం ఆ విషయంలో ఎన్ని విషయాలు చూస్తూ వచ్చినామంటే, ఆమె మందిరం అనుభవం కలిగి ఉంది, సహవాసముతో సంఘముతో కలిసి ఉంటుంది, సంఘం ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో అక్కడ ఉంటుంది. తర్వాత మెలకువగా ఉంటుంది. మధ్యరాత్రి కూడా ఏం చేస్తున్నామే, మెలకు కలిగి ఉంటుంది, ప్రార్థనలో ఉంటుంది కదా. ప్రార్థన చేసేవారితో ఉంటుంది. నాకెందుకులే, నేను చదువుకోవాలి, లేకపోతే నాకు ఆ పని ఉంది ఈ పని ఉంది అంటలే. ఆమె ఏం చేస్తుందంట? సంఘ ప్రార్థనలో ఏకీభవిస్తుందన్నమాట. ప్రార్థన చేసే చిన్నది. తర్వాత విశ్వాసం కలది, దృఢంగా చెప్తుంది పేతురేనని. వీళ్ళు నమ్మలేకపోతున్నారు, కానీ ఆమె మాత్రం ఖచ్చితంగా ఆమె ప్రార్థన చేస్తుంటది, ప్రభా పేతురు ఖచ్చితంగా రావాలి, పేతురు ఖచ్చితంగా రావాలి, పేతురు ఎడబడాలి, పేతురు బయటకు తీసుకురావాలని చెప్పి ప్రార్థన చేస్తుంటది. అందుకే విశ్వాసం చెప్తుంది, పేతురే నేను చెప్పిందే నిజమని. ఆమె ఏమంటుందంట, మరి నేను చెప్పింది అయితే తాను చెప్పిందే నిజమని ఆమె దృఢంగా చెబుతూ వచ్చిందంట. వాళ్ళు నమ్మలేకపోతున్నారు, కానీ ఈ చిన్నది నమ్మింది. ఆ దైవజను ఆ నమ్మిక ఉంచింది, విశ్వాసం కలిగింది. తర్వాత దైవ సేవకుని యొక్క స్వరాన్ని, దైవ సేవకునితో పరిచయం కలిగి ఉంది. ఆత్మీయ విషయాల్లో ఎన్నో విషయాల్లో ఆమె పరిచయం కలిగినటువంటి స్త్రీగా చిన్నదిగా మనం చూస్తున్నాం. అంతేకాదు, చివరి విషయం ఏంటంటే పరవశించిందంట ఆమె. ఎప్పుడైతే పేతురు వచ్చినాడో, ఇంకా దేవుడు ఏం చేస్తూ వచ్చినాడో 14 వచ్చింది చూడండి. ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషం చేత తలుపు తీక లోపలకు పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు యొద్ద నిలుచున్నాడు అని తెలిపాను. అంటే ఆమెకు అర్థమైపోయింది, నేను చేసిన ప్రార్థన ఏమైంది, నెరవేర్చబడింది. ఆనందం వచ్చేసింది, సంతోషం వచ్చేసింది. అక్కడ అనేక మంది సంతోషించినారు, అనేక మంది ఆనందిస్తున్నారు లేదు. కానీ ఈ చిన్నది మాత్రం ఏం చేసిందంట, ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి సంతోషం చేత తలుపు తీయక లోపలికి పరిగెత్తుకుని పోయి పేతురు తలుపు యొద్ద నిలుస్తున్నాడని తెలుపుతూ వచ్చింది. అంటే ఎంత పరవశించిందో, ఎంత సంతోషమైందో, నేను చేసిన ప్రార్థన ఏమైంది, నెరవేర్చబడింది, దేవుడు నా ప్రార్థన అంగీకరించినాడు. కాబట్టి నీవు మనం కూడా ఈ యొక్క రోదే వంటి వారు, రోదే వంటి చిన్నదానిలాగా మనం కూడా ఏం చేయాలి? ఆమె చిన్నదే కానీ మన అందరికి ఏం నేర్పిస్తుంది? ఆమె అనేక ఆత్మీయ విషయాలు నేర్పిస్తుంది అనమాట. ఎంత వారైనా ఇవే మాటలు చెప్తారనమాట. ఎంత పెద్దవారైనా, ఎంత చిన్న సేవకులైనా, పెద్ద సేవకులైనా అనేక మంది ఈ మాటలు చెప్తారు, ఇవే మాటలు చెప్తారు. కారణం ఏంటంటే దేవుడు బయలుపరిచినటువంటి మాటలు. ఆమె చిన్నదే కానీ ఆత్మీయ జీవితంలో చాలా పెద్దది. కాబట్టి ఆమెను బట్టి మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. మనం కూడా మందిర అనుభవాన్ని కలిగి ఉండాలి, మరి సహవాసంతో కలిగి ఉండాలి. సంఘం ఎక్కడుంటే, సంఘ ప్రార్థన ఎక్కడుంటే మనం కూడా సంఘ ప్రార్థనలో ఉండాలి, సంఘంతో ఉండాలి. మెలకువ కలిగి ఉంది ప్రార్థనలో, మెలకువ జీవితాన్ని కలిగి ఉంది. అందరు నిద్రపోయే సమయం, కానీ ఈమె నిద్రపోవట్లేదు, మరి ప్రార్థన చేస్తుంది. కాబట్టి విశ్వాసం కలిగి ఉంటుంది, దైవజనుడి స్వరం వింటుంది కదా ఆనందంతో. ఇప్పుడు ఆమె జీవితంలో మరి ఏడో విషయం ఏంటంటే ఆమె పరవశిస్తూ వచ్చింది సంతోషంతో. ఆమె సంతోషంతో గంతులు వేస్తుంది. ఎందుకంటే దేవుడు ఏం చేస్తూ వచ్చినాడు? నా ప్రార్థన అంగీకరించినాడు, దేవుడు నా ప్రార్థన ఆలకించినాడు, నేను చేసిన ప్రార్థన ఏమైంది? కార్యరూపం దాల్చింది. కాబట్టి మనం చేసే ప్రార్థనలు కూడా దేవుడు వింటాడు. ఆ ప్రార్థనలకు దేవుడు ఏం చేస్తాడు? గొప్ప ప్రతిఫలాన్ని దేవుడు తీసుకుని వస్తాడు. కాబట్టి మనం చేసే ప్రార్థనలు కూడా ఊరికనే పోవు, కానీ మనం నమ్మం. చాలాసార్లు ప్రార్థన చేస్తాము కానీ ఈ కార్యం జరిగిపోయిందని మనం నమ్మం. దేవుడు ఖచ్చితంగా ఆ కార్యాలని మన ఎడల, దేవుడు మన కుటుంబ ఎడల దేవుడు చేసేవాడుగా ఉన్నాడు అనమాట. దేవుడు ఖచ్చితంగా మనం చేసే ప్రార్థనలు ఏమవుతాయి? ఖచ్చితంగా సఫలమై దేవుడు ఒక దినాన ఆ ప్రార్థనకు ఒక ప్రతిఫలాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అలాంటి విశ్వాసంతో మనం కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నాము కానీ ఈ దినాన్ని చాలామంది మనం ప్రార్థన చేస్తాము కానీ విశ్వాసంతో ప్రార్థన చేయట్లేదు. అవిశ్వాసంతోనే మనం ప్రార్థన చేస్తున్నాం.
ప్రార్థన చేస్తున్నాం. ఆల్ నైట్ ప్రేయర్లో, సంఘ ప్రార్థనలో, గోల్స్ ప్రార్థనలో, ఉపవాస ప్రార్థనలో ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి. కానీ మనం ప్రార్థనలు చేస్తున్నాం కానీ మనలో ఏం లేదు, విశ్వాసం లేదు. విశ్వాసం లేకుండా ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తున్నారు కానీ పేతురు వచ్చాడని చెప్తుంటే వాళ్ళు నమ్మట్లేదు. అంటే వారు ప్రార్థన చేస్తున్నారు కానీ ఇంకా వారిలో నమ్మిక లేదు. పేతురు వస్తాడనేది అదొక భ్రమ, అదొక కల్లాగా అయిపోయింది వాళ్ళకి. కానీ అక్కడ ఒక గొప్ప కార్యాన్ని దేవుడు చేస్తున్నాడు. అలాంటి కార్యాలు దేవుడు మన ఎడల, మన కుటుంబ ఎడల కూడా దేవుడు చేయనుగాక. అలాంటి కార్యాలు దేవుడు చేస్తాడు. ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో మనం ప్రార్థనలోకి వెళ్దాం. మనకున్న